Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్ శరత్చంద్ర గారి చెల్లెలను పెళ్లి చేసుకొని శరత్చంద్ర గారికి బామ్మర్దయ్యాడు. మరి మీ అమ్మకు కృష్ణప్రసాద్కి ఎలాంటి సంబంధం ఉంది? నీకు నాన్న ఎలా అయ్యాడు ఆ కృష్ణప్రసాద్? అంటే మీ అమ్మకు ఆ కృష్ణప్రసాద్కి అక్రమ సంబంధం ఉందా అని ఎస్పీ సూర్య గగన్ని అడుగుతూ ఉంటాడు. ఇక గగన్ కోపంతో రేయ్ అని చెప్పి ఎస్పీ సూర్యను అంటూ ఉంటాడు. బావా ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తాను అని చెప్పి భూమి అంటుంది. ఎస్పీ గారు, నోటికేదొస్తే అది మాట్లాడకండి, నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడండి. మా కృష్ణప్రసాద్ మావయ్య మొదటిగా పెళ్లి చేసుకుంది మా శారద అత్తయ్యను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఓ, ఆ తరువాత శరత్చంద్ర గారి చెల్లెలు మీరాని పెళ్లి చేసుకున్నారా అని ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. అవును, అదే నిజం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సారీ మిస్టర్ గగన్, తొందరపాటుతో అలా మాట్లాడాను అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. It's okay, నేను ఒకసారి ఆ కృష్ణప్రసాద్ని చూడొచ్చా అని గగన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. ఖైదీని ఇంట్రాగేషన్ చేస్తున్న సమయంలో ఎవరూ కలవటానికి వీల్లేదు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. It's okay, పద భూమి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తారు. భూమి, నిజం చెప్పు, నువ్వు ఆ కృష్ణప్రసాద్ని కలవటానికే పోలీస్ స్టేషన్కు వచ్చావు కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి కంగారు పడుతూ అది బావా అది అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు అబద్ధం చెప్పినందుకు నీ పైన కోపంగా ఉంది, కానీ అంతకంటే ఎక్కువ ఇప్పుడు సంతోషంగా ఉన్నాను. అందుకే నిన్ను ఏమీ అనకుండా వదిలేస్తున్నాను భూమి. ఆ కృష్ణప్రసాద్ అరెస్ట్ అయినందుకు నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పి గగన్ సంతోషంగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. రా భూమి, సెలబ్రేట్ చేసుకోవాలి, త్వరగా ఇంటికి వెళ్దాంరా అని చెప్పి గగన్ అంటాడు. ఇక మరోవైపు మీరా ఏడుస్తూ ఉంటే శరత్చంద్ర మీరా దగ్గరకు వెళ్తాడు. అమ్మ మీరా, ఆ కృష్ణప్రసాద్ చచ్చాడు అనుకోమ్మా, నువ్వు వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ పిల్లల్ని చూసుకొని సంతోషంగా నీ జీవితాన్ని గడిపేయమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అన్నయ్య, ఆయన ఏ తప్పు చేసుండరన్నయ్య, మీరు ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్నారన్నయ్య అని మీరా చెప్తూ ఉంటుంది. అమ్మ మీరా, సాక్ష్యాలతో సహా దొరికిపోయిన తరువాత నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. వాడు ఒక నమ్మక ద్రోహి, మోసగాడు, మోసంతోనే నీ జీవితంలోకి వచ్చాడు. అలాంటి వాణ్ణి వదిలిపెట్టడానికి వీల్లేదమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మావయ్య, మా నాన్న అలా అంటే ఊరుకోను, మా నాన్న చాలా మంచివాడు అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, ఏంట్రా మీ మామయ్యను ఎదిరిస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మా నాన్నను ఎవరైనా ఏమైనా అంటే మామయ్యే కాదు ఆ దేవుణ్ణైనా ఎదిరిస్తాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు.
అమ్మా, నాన్న ఎలాంటి వాడో నీకు తెలుసు, నాకు తెలుసు, రామ్మా వెళ్దాం అని చెప్పి చెర్రీ మీరాని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇక మరోవైపు భూమి, గగన్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అమ్మా అమ్మా అని శారదను పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, గులాబ్ జామ్ చెయ్యి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సంతోషంగా ఉందా, ఎందుకు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు చెప్తానమ్మా, ముందు గులాబ్ జామ్ చెయ్యి అని చెప్పి గగన్ అంటాడు. సరే గగన్ అని చెప్పి శారద అంటుంది. ఇక భూమి బాధపడుతూ ఉంటుంది. భూమి, నువ్వెందుకు అలా ఉన్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి బాధపడుతూ రూమ్లోకి వెళ్తుంది. చెర్రీకి ఫోన్ చేస్తుంది. చెర్రీ ఫోన్ లిఫ్ట్ చేయగానే భూమి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చెర్రీ, మామయ్య అరెస్ట్ అయ్యాడన్న విషయం నాకెందుకు చెప్పలేదు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, నాన్న అరెస్ట్ అయినప్పటి నుంచి నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఇటువైపు అమ్మని, చెల్లిని, నానమ్మని అందరినీ చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చెర్రీ, మామయ్యను విడిపించడం కోసం ఏదో ఒకటి చెయ్యి చెర్రీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం చెయ్యను భూమి, ఇక్కడ శరత్చంద్ర మామయ్య నాన్నపై చాలా కోపంగా ఉన్నారు. నాన్న అసలు ఏ స్టేషన్లో ఉన్నారో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. మామయ్యను నేను చూశాను, మామయ్య ఏ స్టేషన్లో ఉన్నాడో నాకు తెలుసు చెర్రీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, నేను నాన్న ఒక్కసారి చూడాలి అని చెప్పి చెర్రీ అంటాడు. చెర్రీ, నేను చెప్పేది ఒకసారి విను, మామయ్యకు బెయిల్ తీసుకొని వెళ్దాం, పోలీసులు మామయ్యని బాగా కొడుతున్నారు, పాపం మామయ్యని చూస్తే నాకే ఏడుపు వచ్చేసింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నాన్నకు బెయిల్ ఎవరిస్తారు భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. మామయ్యను అరెస్ట్ చేపించిన మా నాన్ననే మామయ్యకు బెయిల్ ఇచ్చేలా చేస్తాను అని చెప్పి భూమి అంటుంది. భూమి, మామయ్య చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నాన్న ఎంత కోపంగా ఉన్నా సరే కృష్ణప్రసాద్ మామయ్య గురించి ఆలోచించేలా చేస్తాను, కృష్ణప్రసాద్ మామయ్య మంచితనాన్ని అర్థం చేసుకునేలా చేస్తాను అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. చెర్రీ, ఇప్పుడు నాన్న ఇంట్లోనే ఉన్నారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఉన్నారు భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక భూమి కిందికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి శారదను పిలుస్తూ ఉంటుంది. ఇక శారద ఏంటమ్మా భూమి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. భూమి గులాబ్ జామ్ తిని వెళ్ళు అని చెప్పి గగన్ అంటాడు. నాకేం అవసరం లేదు, నువ్వే తిను అని చెప్పి భూమి కంగారుగా వెళ్తూ ఉంటుంది. భూమి ఏంట్రా అదోలా ఉంది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా అసలు ఏం జరిగిందంటే అని గగన్ కృష్ణప్రసాద్ అరెస్ట్ అయ్యాడు అన్న విషయాన్ని శారదకు చెప్పబోతూ సడన్గా ఆగిపోతాడు. ఈ విషయం అమ్మకు తెలియకూడదు, అసలే అమ్మ ఆరోగ్యం బాలేదు, ఆయన అరెస్ట్ అయ్యాడని తెలిస్తే అమ్మ తట్టుకోలేవదు అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు.
రే గగన్, నిన్నేరా అడిగేది, భూమి ఎందుకురా అలా ఉంది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా నాకు తెలీదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర ఇంటికి వెళ్ళి నానా నానా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర బయటికి వచ్చి ఎవరు నీకు నానా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ నానా, నేను చెప్పేది ఒక్కసారి వినండి. కృష్ణప్రసాద్ మావయ్య ఏ తప్పు చేయలేదు. ఎందుకు నాన్న కృష్ణప్రసాద్ మావయ్యని అరెస్ట్ చేపించారు అని భూమి అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఏ తప్పు చేయలేదు అనటానికి నీ దగ్గర ఏదైనా ఆధారం ఉందా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏ ఆధారం ఉందని మామయ్యను అరెస్ట్ చేపించారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. సాక్ష్యం ఉంది కాబట్టే పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అసలు నేరస్తులు తప్పించుకోవడం కోసం మామయ్యే ఈ హత్య చేశాడని ఆ రత్నంతో చెప్పించారు నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. బావా, భూమి కావాలని ఆ కృష్ణప్రసాద్ని కాపాడటం కోసం అలా చెప్తుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. కాసేపు నువ్వు ఆగుతావా అపూర్వ? అమ్మను చంపి మామయ్య ఏం సాధించాలనుకున్నాడు నానా? మన ఆస్తి అంతా తన పేరు మీద రాపించుకోవాలనుకున్నాడా? మరి ఈ పాటికే మామయ్య అనుకునుంటే అది జరిగిపోయేది కదా. ఇప్పటికైనా కాస్త ఆలోచించండి నానా, మామయ్య ఏ తప్పు చేయలేదు, మామయ్యను కావాలని అసలైన దోషులు ఇలా ఇరికించారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, మీ మామయ్యను కాపాడుకోవడం కోసం బాగానే మాట్లాడుతున్నావే అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మామయ్య ఏ తప్పు చేయలేదు కాబట్టే మామయ్యను కాపాడాలనుకుంటున్నాను. మామయ్య కోసం నిప్పుల గుండం తొక్కటానికైనా వెనకాడను నానా అని చెప్పి భూమి అంటుంది. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం. మా అమ్మ ఆశయ సాధనలో నడవాలనుకున్నాను. అలాంటి మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మా అమ్మను చంపింది కృష్ణప్రసాద్ మామయ్య కాదు. ప్లీజ్ నాన్న, మామయ్యకు బెయిలిప్పించండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. బావా, భూమి చెప్పింది నమ్మేసి నువ్వు ఆ కేపీకి బెయిలిస్తావా బావా? బెయిలిస్తే గనక ఆ కేపీ బయటికి వచ్చిన తర్వాత అక్కను ఎలా అయితే చంపాడో మనందరినీ కూడా అలానే చంపేస్తాడు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. పిన్ని, ఎందుకు పిన్ని మా నాన్న మనసుని మార్చాలని చూస్తున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ నాన్న మనసుని నేనెందుకు మార్చాలనుకుంటాను భూమి అని చెప్పి అపూర్వ అంటుంది. ప్లీజ్ నాన్న, కృష్ణప్రసాద్ మామయ్యకు బెయిల్ ఇవ్వండి అని భూమి అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయాడు. నా దృష్టిలో నా కూతురు కూడా ఎప్పుడో చచ్చిపోయింది. నన్ను నానా అని పిలవద్దు. నేను ఆ కృష్ణప్రసాద్కి బెయిల్ ఇవ్వను. మర్యాదగా ఇక్కడి నుంచి నడుస్తావా లేకపోతే మెడపట్టి బయటికి గెంటమంటావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరు ఇప్పుడు అపూర్వ పిన్ని మాయలో ఉన్నారు, అందుకే ఇలా మాట్లాడుతున్నారు నాన్న అని చెప్పి భూమి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి, ఒక్క నిమిషం ఆగు, నాన్న ఎలా ఉన్నారు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. పాపం మామయ్యను చూస్తే చాలా బాధ అనిపించింది చెర్రీ. ఒంటి నిండా గాయాలు, ఏడుస్తున్నారు మామయ్య నన్ను చూసి అని భూమి చెప్తూ ఉంటుంది.
భూమి, శరత్చంద్ర మామయ్య నాన్నకు బెయిల్ ఇవ్వరని అర్థమైపోయింది కదా, మరి నాన్నకు బెయిల్ ఎవరు ఇస్తారు భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీరా వస్తుంది. భూమి, మీ మామయ్య ఎక్కడున్నాడో నీకు తెలుసమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తెలుసత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, ఏదో ఒకలా ఆయనకు బెయిల్ వచ్చేలా చెయ్యి భూమి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. చెర్రీ, ఇప్పుడు ఒకటే పరిష్కారం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మామయ్యకు బెయిల్ ఇవ్వాల్సింది మీ గగన్ అన్నయ్యే, మీ గగన్ అన్నయ్యని బ్రతిమలాడదాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అన్నయ్య అందుకు ఒప్పుకుంటాడో లేదో అని చెప్పి చెర్రీ అంటాడు. మన ప్రయత్నం మనం చేద్దాం అని చెప్పి భూమి అంటుంది. ఒరే చెర్రీ, వెళ్ళరా, వెళ్ళు, ఆ గగన్ని బెయిల్ కావాలని చెప్పి అడగరా అని మీరా చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి చెర్రీ భూమి ఇద్దరూ కలిసి గగన్ ఇంటికి వెళ్తారు. భూమి, చెర్రీ వచ్చారా, రండి, గులాబ్జామ్ చేశాను తిందురు అని చెప్పి శారద అంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు డల్గా ఉంటారు. ఏంటి మీరిద్దరికి ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక భూమి శారదను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ మామయ్యను పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీ మామయ్యను పోలీసులు అరెస్ట్ చేశారా అని శారద షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, మామయ్యను పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి భూమి అంటుంది. ఎందుకు భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. మా అమ్మను చంపింది మామయ్యని ఆ రత్నం చెప్పిందంట, అందుకే మామయ్యను అరెస్ట్ చేశారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, మీ అమ్మను చంపింది ఆ అపూర్వ కదమ్మా అని చెప్పి శారద అంటుంది. ఆ మాట వినగానే గగన్ ఒక్కసారి షాక్ అయ్యి, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునరా గగన్, భూమి వల్ల అమ్మను చంపింది ఆ అపూర్వ, అందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఆ రోజు నీ దగ్గర ఉన్న పాత కెమెరాలో రికార్డ్ అయ్యి ఉన్నాయి. ఆ కెమెరాలో ఉన్న విషయం ఆ రోజు నేను భూమికి చెప్పాలనుకున్నాను. ఆ రోజు నేను భూమికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను కదా, అది ఈ విషయమే. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు కోప్పడతావని నీ దాకా తీసుకురాలేదు గగన్, కానీ ఇప్పుడు మీ నాన్న అరెస్ట్ అయ్యాడనేసరికి తట్టుకోలేక నిజం చెప్పేస్తున్నాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ కెమెరా ఎక్కడుంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ కెమెరా ఎక్కడుందంటే ఎక్కడుందంటే ఆ కెమెరా రిపేర్లో ఉంది బావా, రిపేర్ చేయమని షాప్లో ఇచ్చాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఒరే గగన్, ఒక్కసారి నేను ఆయన్ని పోలీస్ స్టేషన్కు వెళ్ళి చూసొస్తానురా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ ఏం మాట్లాడు. భూమి పదమ్మా వెళ్దాం అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.